Prathigatana T Vకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. రియల్ హీరో అంటే సినిమాల్లో హీరోయిన్ కష్టాల్లో ఉంటే గుండాలతో ఫైట్ చేసి ఆమెను కాపాడతాడు. కానీ ఇక్కడ సీన్ రివర్స్. వందలాది మంది ప్రాణాలను కాపాడడానికి వచ్చి రియల్ హీరో అనిపించుకున్నారు కేరళ నటుడు మోహన్ లాల్.
ప్ర‌స్తుతం సోష‌ల్ మీడియాలో మోహ‌న్ లాల్‌పై ఇలాంటి ప్రశంసలే కురుస్తున్నాయి. ఇంతకీ ఆయన ఏం చేశారంటే ఈ స్టోరీలోకి వెళ్లాల్సిందే. ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా వయనాడ్లో వరద బీభత్సం సృష్టిస్తున్న విషయం తెలిసిందే. ప్రకృతి వైపరీత్యానికి కొండ చరియలు విరిగిపడ్డాయి. ఇళ్లు, చెట్లు నేలమట్టాలయ్యాయి. వేలాది మంది సర్వస్వం కోల్పోయారు. దీంతో వీరికి అండగా నిలిచేందుకు ఆర్మీ రంగంలోకి దిగిన విషయం తెలిసిందే. అయితే తాజాగా ఆర్మీతో కలిసి రెస్క్యూ ఆపరేషన్లో భాగమయ్యారు హీరో మోహన్ లాల్. స్వయంగా గ్రౌండ్లోకి దిగి గౌరవ లెఫ్టినెంట్ కల్నల్ హోదాలో సహాయ చర్యల్లో పాల్గొన్నారు. ఇప్పటికే సీఎం సహాయ నిధికి ఇరవై ఐదు లక్షల విరాళం అందించిన మోహన్ లాల్ తాజాగా స్వయంగా రంగంలోకి దిగారు. కోజికోడ్ నుండి రోడ్డు మార్గంలో వయనాడికి వచ్చిన మోహన్ లాల్ ఆర్మీ బేస్ క్యాంపులో సైనికులను కలిశారు. ఆ తర్వాత ఆర్మీతో కలిసి సహాయ చర్యల్లో పాల్గొన్నారు. తాత్కాలిక బ్రిడ్జిల నిర్మాణం, బాధితులకు సహాయం చేయడంలో పాలు పంచుకున్నారు. ఈ సందర్భంగా మోహన్ లాల్ మాట్లాడుతూ దేశంలో జరిగిన ఘోర విపత్తుల్లో వయనాడు విధ్వంసం ఒకటన్నారు. సంఘటనా స్థలానికి వచ్చి చూస్తే ఏ స్థాయిలో నష్టం జరిగిందో అర్థమైందన్నారు.